అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం పెద్దపొలం మరియు చిన్నపొలం రెవెన్యూలో 250 ఎకరాల భూమి ఆక్రమణకు గురైందని చెప్పి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసి 3 నెలలు అవుతా ఉంది. ఎంఆర్ఓ గారు ఎటువంటి కూడా చర్యలు తీసుకోలేదు. ఇదే సమస్య పైన నర్సీపట్నం ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేశాము. ఆర్డీఓ కూడా ఎటువంటి పరిష్కారం చేయలేదు. అందుకే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అన్ని పేపర్లు కూడా ఈ వార్త రావడం జరిగింది. ఈ వార్త అన్ని పేపర్లో కూడా ఈ వార్త వచ్చిన ఎంఆర్ఓ గారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణం. ప్రభుత్వం జీతం తీసుకొని ప్రభుత్వ భూములను కాపాడవలసిన ఎంఆర్ఓ గారు, ప్రభుత్వ భూములు కాపాడవలసిన ఎంఆర్ఓ గారు ఇలా అక్రమదారులకు అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు. దీని మీద వెంటనే ఉన్నతమైన అధికారులు దీని మీద ఎంక్వైరీ చేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలి. నిజంగా మీరు భూమి ఇవ్వాలనుకుంటే అక్కడ దళితులకు కానీ, మత్స్యకారులకు కానీ, యాదవులకు కానీ, నిరుపేద కుటుంబాలు ఎవరికైనా ఆ భూమి ఇస్తే బాగుంటుంది. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద కుంభకోణంగా మేము భావిస్తా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, 300 ఎకరాలు ఇది కబ్జా గురైందని చెప్పి అనేక రకాలైన వార్తలు కానీ, పేపర్లో కానీ అనేక సార్లు ఫిర్యాదు చేసిన ఎంఆర్ఓ గారు దీని మీద కన్నెత్తి చూడకపోవడం దేనికి నిదర్శనం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని మీద చర్యలు తీసుకోకపోతే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టే వరకు న్యాయ పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.